Hi friends, welcome to our channel. Friends, గత కొన్ని రోజులుగా తగ్గుముఖం పడిన బంగారం ధరలు మళ్ళీ ఒకసారిగా పెరుగుతూ వస్తున్నాయి. అమెరికా చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు మళ్ళీ ముదిరిన నేపథ్యంలో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరుకుంటూ ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనాపై ప్రతీకార సుంకాలను నూట నలభై ఐదు శాతం పెంచడంతో బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తున్నాయని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేస్తాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పద్దెనిమిది వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై రెండు వేల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఐదు వేల నాలుగు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై నాలుగు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.